రాగి పిండితోటి టేస్టీగా అండ్ హెల్తీగా బూందీ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీటి టేస్ట్ నార్మల్ శనగపిండితో చేసిన బూందీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రాగి పిండితో చేశారంటే ఎవ్వరూ నమ్మరు. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Welcome to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రాసెస్లోకి వస్తే ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక ఫుల్ కప్పు రాగి పిండి and three by fourth cup శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం పిండి అండ్ కొంచెం చిటికెడు వంట సోడా యాడ్ చేసుకొని ఈ పిండిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి బూందీ కన్సిస్టెన్సీ ఎలా వస్తుందో అంత వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవనివ్వాలి. తర్వాత ఇలా బూందీ వేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లోకి కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా బూందీ వేసుకోవాలి. ఈ బూందీ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. నార్మల్గా శనగపిండితో వేసే బూందీ ఏమంటే తొందరగా ఫ్రై అవుతుంది కదా, దీనికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. సో బూందీని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇలా పిండి మొత్తం బూందీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి కొంచెం పల్లీలు కూడా వేసి లో ఫ్లేమ్లో పల్లీల్ని లోపల వరకు ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసి లో ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. తరువాత దంచిన ఒక గుప్పెడు వెల్లుల్లి కూడా వేసి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా తీసిన తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఇవి కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక పక్కన తీసి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకు కాడలతో కూడా వేసి ఫ్రై చేశాను. తర్వాత అవి నేను తీసేస్తానండి బూందీ మిక్స్ చేసేటప్పుడు, అందుకని నేను ఇట్లా డైరెక్ట్గా వేసాను. కరివేపాకు అంతా విడిపోతుంది ఆయిల్లో, మళ్ళీ మాడిపోతుంది అని. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బూందీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పు అండ్ వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఉప్పు అండ్ కారం. మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి కూడా యాడ్ చేయొచ్చండి, నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు వీటన్నిటిని చేత్తోటి ఈ ఉప్పు కారం అంతా బూందీకి పట్టేలాగా చేత్తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చూసారా రాగి బూందీ చేయడం ఎంత ఈజీ అండ్ హెల్దీయో. ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe. Thank you for watching.